ఎట్లా చదువుకున్నారో భగవంతుని కెరక.
ప్రాణం తగ్గించిందయ్యా.
ఒక్క దెబ్బ కూడా
మేము ఉన్న సంసారం చేయలే, ఎంత లేని సంసారం చేసినా
నా కొడుకు లేదు, సమయానికి లేదు,
రెక్కలు కూడా లేకుండా చచ్చిపోతుంది.
మమ్మల్ని దెబ్బ కొట్టలే.
నా భార్య దగ్గర ప్రాణం తగ్గింది.
మాకు తెలియదు ఇటువంటి బాధలు. దేవుడా నారాయణ,
బతికినాం మేము ఒక్క మేము అనేటోళ్ళం కూడా కాదు, మేము పంచాయతీ పోయేటోళ్ళం కాదు,
ఆనాడు ఆ సపోర్ట్ ఎందుకు ఇచ్చింది కులం మాకు?
మా కష్టం చేసుకుంది
కాళ్ళు పోయాము.
ప్రాణహాని, మా ముగ్గురు అందరి మా కుటుంబానికి ప్రాణహాని
ఆ కుటుంబానికి అంతా ప్రాణాన్ని
ఎవరితోటి?
కులంతో.
చెప్పు ఆ పేరు రేవతి కుర్మ
నిన్ను
రేవర్తి కుల కుర్మ కుల సంఘం మా మీద కక్ష చేసి మా ఇంటికే ప్రాణాభయం ఉన్నది సార్.
కుర్మ
మీరు ఏం న్యాయం మాకు అన్యాయం వద్దు, న్యాయం చేయండి అంతే.
సప్లై కూరగా.
చెప్పండి. నా కొడుకు ఆరు ఆరుటికే స్కూళ్ళలో తీసుకున్నాడు. వాడు మద్దురు పోయాడు. మద్దురు పోగానే ఒట్టిగుండి ఏం చేస్తాను నేను పార తీసుకొని మునిగే చెట్లు పక్కన పెట్టి గట్టి అంతా నరుక్కుంటా వస్తాను నరుక్కుంటూ వస్తాను. ఆ మొక్కజొన్నలకి వెళ్ళి నలుగురు ఆ పక్క పంటు పది పది పన్నెండు మంది మొత్తం పదకొండు పన్నెండు మంది వచ్చారు. వస్తే నాకు ఏం అడుగుతారు ఏదైనా చెప్తానని నేను అనుకుంటాను. వచ్చే రాకలకి ఏం లేదు. అరే మా పదకొండు మందిని నువ్వు తింపుతావురా, నువ్వు నువ్వు తింపుతావురా అన్నరా కట్టంగా పడాపడ వీడు ఉతుకు వాడు ఉతుకు వీడు ఉతుకు వాడు అందరు ఉతుకు.
ఆ కట్టె ఊరికి పోయింది. ఆ కట్టె
ఇక ఉతుకున్నాక ఇక ఏ ఏం మాట్లాడలేకపోయినా నా బుద్ధినంతసేపు కొట్టిర్రు. కొట్టంగానే అంతే నాకు వశం కాలే. పారంతుకుని నడు మీద పెట్టగానే పళ్ళున కింద పడిపోయినా. బాబా నా జీపోయింది, నా తల పలిగాక ఇక కాళ్ళు పోయినా ఇక కింద పడిపోయినాక ఇక ఎందరు కొట్టిపోయినా నాకు తెలియదు.
కాలు కొట్టినా కానీ ఇడతలేరు.
కాలు ఇక నా ముచ్చట.
చేసుకున్నాము. తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ నా పెళ్ళి అయింది. తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ తర్వాత అంటే నాకు పాప పుట్టింది. ఆ పాప ఫంక్షన్ కూడా అందరూ వచ్చారు, అందరూ బాగానే ఉన్నారు. కాకపోతే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో మా ఊళ్ళో బీరప్ప అంటే మా కులదైవమైన బీరప్ప బోనాలు జరుగుతున్న సందర్భంగా, పండుగ జరుగుతున్న సందర్భంగా ఎవరైతే ఇట్లా వేరే అదర్ క్యాస్ట్ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయల పెనాల్టీ విధించారు వేరే అమ్మాయి కుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు. సో అవి మా నాన్న బెదిరించి డబ్బులు తీసుకున్నారు. అప్పుడు నేను కులం మీద కేసు పెట్టాల్సి పెట్టాను. వాళ్ళు అట్లా నేను ఫస్ట్ కేసు పెట్టలేదు కానీ లక్ష రూపాయలు తీసుకున్నారు. తర్వాత మమ్మల్ని కులం నుండి వెలివేసారు, మా కులం బంద్ పెట్టారు. ఎవరు మాతో మాట్లాడిన లక్ష రూపాయలు అని చెప్పారు వాళ్ళ కులాన్ని మొత్తం అందరూ. సో దీంతో ఏంటంటే నేను నాకు బాధ కలిగి నేను ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ పోయి నేను సార్తో మాట్లాడి నేను ఒక కేసు కేసు అయింది అప్పుడు రెండు వేల ఇరవై మూడులో. అప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇవి రీసెంట్గా ఈ నిన్న నిన్న రాత్రి నిన్న సాయంత్రం పూట ఆరు గంటలకు మా నాన్నని ఇక్కడ మా మా ల్యాండ్లో మా భూమిలో పని చేసుకుంటారంటే వచ్చి వాళ్ళు అంటే లాస్ట్ మేము పెట్టిన పదకొండు మంది సభ్యులు, ఇంకొక పెద్ద మనిషి, వాళ్ళ పేర్లు వజ్జల లింగయ్య, బూడప సారీ వజ్జల ఉపలయ్య, వజ్జల రాజయ్య అండ్ బియ్య మహేషు, ఒగ్గు రమేషు అండ్ ఒగ్గు రవి,
బెల్లప
బెల్లపి యాదయ్య అండ్ ఒగ్గు మల్లేశము అండ్ ఒగ్గు ఒగ్గు ఓజయ్య,
తాడు తాడూరు లింగం.
బాలమల్ల
తాడూరు లింగ తాడూరు లింగ లింగయ్య, ఈరి లింగయ్య, ఇంకా శేవల్ల బాలమ్మలు, వీళ్ళందరూ పన్నెండు పన్నెండు మంది వచ్చి మా నాన్నని అంటే కర్రలతో కొట్టి, నువ్వు కేసును రిటర్న్ తీసుకోకపోతే నేను ప్రాణంతో అంటే నేను ప్రాణాలతో ఉండనీయమని చెప్పేసి చా అంటే చావబాదారు.
చేలోళ్ళ బాలమ్మ.
చావబాదితే ఆయన స్పృహ తప్పి పడిపోతే మా అమ్మ వచ్చి ఇక్కడ కేక కేకలేస్తే ఎక్కడో ఒకళ్ళ వాళ్ళు వాళ్ళు పారిపోయారంట. సో అప్పుడు ఇమీడియట్గా మేము హండ్రెడ్ డయల్ చేసి పోలీసు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు తక్షణమే స్పందించి నాన్న మా నాన్నకు అప్పుడే హాస్పిటల్ తీసుకు ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళు కేసు బుక్ చేశారు సార్. వాళ్ళ నుంచి మాకు బాగా ప్రాణహాని ఉన్నది సార్. మాకు రేబర్తి కుర్మ కుల సంఘం నుంచి మాకు ప్రా మా కుటుంబాన్ని మొత్తానికి ప్రాణహాని ఉన్నది సార్. మాకు ఏ జరిగినా మొత్తం వాళ్ళే బాధ్యులు. దీనిపై మరి నాకు న్యాయం చేయాలని మేము అంటే మీడియా మీడియా తరపున అందరికీ కోరుతున్నాను సార్. నాకు న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటాను నేను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.